శంకరం గారు నమస్కారం.
నమస్కారం.
టీ తెచ్చారండి,
హ్మ్. హ్మ్.
తాగుతారా? అవును, అన్నట్టు టీ ఏదో మీరు ఈ మధ్య మానేశాను అన్నట్టు చెప్పారు, అదేం లేదు కదా, తాగుతారు కదా, తీసుకోండి. కానీ తీసుకునే ముందు ఒకటే సార్, ఇప్పుడు ఏంటంటే టీ అనేది ఏదో మనకి ఒంటికి బాగుంది, మనసుకి బాగుంది, తాగితే ఏమవ్వదు అని అనుకుంటూ ఉంటారు. కానీ టీ కూడా కాఫీలాగే, కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది, టీలో కూడా తేయాకని ఏంటండి అది, అది కూడా విష పదార్థమే. అయినా తాగుతారా? అయినా తాగుతారు. తాగండి. ఇప్పుడు ఒకటే సార్, ఇలా పెట్టండి. ఇప్పుడు ఎప్పుడైనా తాగొచ్చండి, కానీ మనకి ఇది అనారోగ్యాన్ని కలిగిస్తోంది అన్నప్పుడు మీరు తాగటం ఎంతవరకు సబబు? పైగా మీరంటే నాకు విపరీతమైనటువంటి ప్రేమ, అభిమానం. మీరు మామూలు ఆర్టిస్టా? దేశవాళీ ఆర్టిస్ట్ కాదు కదా, కొన్ని వందల షార్ట్ ఫిల్మ్స్ చేసినటువంటి గొప్ప మహానటులు. అటువంటిది ఏ నట్టులు బోల్ట్లు వెయ్యకుండా మీరు డైలాగ్ చెప్పారంటే అద్భుతంగా అవతల డైరెక్టర్ క్లాప్స్ కొట్టించే అంత సత్తా మీలో ఉంది. అలాంటి వ్యక్తి ఈ దిక్కుమాలిన టీ, పనికిమాలిన టీ, ఎందుకు పనికిరానటువంటి టీని తాగి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం ఎంతవరకు సమంజసం చెప్పండి? అయినా తాగుతారా? తాగండి సార్, ఇప్పుడు తాగండి. ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు తాగుతురు కానీ సార్, ఏమండి, పంది తాగుతుంది, కుక్క తాగుతుంది, నల్లి తాగుతుంది, బల్లి తాగుతుంది, తొండ తాగుతుంది, ఎలక తాగుతుంది, అన్నీ తాగుతాయండి. మీరు తాగడంలో పెద్ద గొప్ప ఏం కాదు. కానీ మీలాంటి గొప్ప వ్యక్తి ఈ టీని అనారోగ్యం బారిన పడుతారు అని చెప్పినా సరే తాగుతున్నారు చూడండి, దాన్ని ఏమంటారు? మూర్ఖత్వం అంటారా? అలా కాదు సార్. ఇప్పుడు మీరు, నేను నిన్న మాట్లాడుతున్నాను, బెల్లం కొట్టిన రాయిలాగా అలాగే ఉంటారేంటి అంటే టీ తాగేసేకి ఏదైనా చెప్దామని మీరు అనుకుంటున్నారు. టీ తాగేసేకి ఇంక చెప్పడానికి ఏమి ఉండదు, మీ ఆరోగ్యం మొత్తం దొబ్బేస్తుంది. పోనీ మరి మీరెందుకు తాగుతున్నారు అని నన్ను అంటారేమో. మీకన్నా నా గుండె గట్టిది, నా కండబలం గుండె బలం ఎక్కువ ఉన్నవాడిని నేను, కాబట్టి నేను తట్టుకోగలను. మీరంటారా? మీరు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఎన్నో సినిమాల్లో కూడా చేయాల్సినటువంటి వ్యక్తులు. మీకు చాలా భావి జీవితం ఉంది, భవిష్యత్తు ఉంది. అటువంటి భవిష్యత్తుని దిక్కుమాలిన పరమ నికృష్టమైనటువంటి నీచమైనటువంటి ఎందుకు పనికిమాలినటువంటి ఈ టీ తాగి తద్వారా మీరు అనారోగ్యం పాలవ్వడం నాకు సుతరాము ఇష్టం లేదు.
హ్మ్.
అయినా తాగుతారా? తాగండి, తాగండి.